Smytten యాప్లో నేను శాంపుల్గా తీసుకున్నటువంటి ప్రొడక్ట్స్ని నేను చూపిస్తున్నాను. ఇవన్నీ ఫ్రీగానే తీసుకున్నాను. ఫ్రీ అంటే ఫ్రీగా కాదు, డెలివరీ ఛార్జెస్ పే చేయాలి. అసలు శాంపుల్ ప్రొడక్ట్స్ ఎలా తీసుకోవాలి, ట్రయల్ ప్యాంట్స్ ఎలా వస్తాయి, వీటిని ఎలా యూజ్ చేయాలి అనేది మీకు కూడా కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ కేబుల్ ప్రొడక్ట్ అనేది తీసుకున్నాను, నా ఛార్జర్కి యూజ్ చేసుకుందామని. నెక్స్ట్ ఈ సిలికాన్ ఫేస్ క్లెన్సింగ్ బ్రష్ని తీసుకున్నాను. అసలైతే ఒకటే వస్తుంది అనుకున్నా కానీ వాళ్ళు టూ ఇచ్చారు. ఓపెన్ చేసి చూస్తే మస్తు స్మూత్ ఉంది అసలు. ఇదైతే ఫేస్ మీద పెట్టుకున్న పెట్టుకున్నట్టే ఉంటుంది మొత్తం. చూడండి ఎంత స్మూత్ ఉందో అసలు. చూడడానికి భలే క్యూట్ కనిపిస్తున్నాయి కదా, మస్తు నచ్చినాయి ఇవైతే నాకు. నేను తీసుకున్న ఫోర్ ప్రొడక్ట్స్కి ఇది ఫ్రీగా యాడ్ అయింది. మ్యాక్స్ ఇంటెన్సివ్ మాయిశ్చరైజింగ్ క్రీమ్ ఇది. నెక్స్ట్ టింటెడ్ లిప్ ఆయిల్ తీసుకున్న, రెడ్ వెల్వెట్ షేడ్ ఇది. రెనీ దాంట్లో తీసుకున్న ఫస్ట్ టైం ఇది. ఈ కలర్ నా దగ్గర లేదని నేను తీసుకున్నాను. లిప్స్ మీద అప్లై చేసుకున్నప్పుడు అయితే మస్తు స్మూత్ ఉంది, లిప్స్కి మాయిశ్చరైజింగ్గా కూడా ఉంది, షైన్ అయితే బాగుంది అసలు. హ్యాండ్ మీద అప్లై చేసి చూపిస్తున్నా చూడండి, కలర్ అయితే మస్తు ఉంది. ఆ షైన్ చూడండి ఎలా ఉందో అసలు, లిప్స్ మీద సేమ్ అలానే షైనింగ్ ఉంది. ఇంకోటి పర్ఫ్యూమ్ తీసుకున్నా, పర్లేదు స్మెల్ అయితే బాగానే ఉంది.